Hello friends, welcome back to my channel Harshith Akula. నేను మీకు మా terrace garden మొత్తం టూర్ ఇస్తాను. ఆఫ్టర్ ఎ లాంగ్ టైం మళ్ళీ నేను terrace garden వీడియో చేస్తున్నాను. So let us get right into it. ఇది మారేడు మొక్క, ఇది మొరం. ఇప్పుడైతే రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మా గార్డెన్లో ఫుల్ ప్లాంట్స్ అయితే ఉంటాయి. మేమైతే రోజ్ ప్లాంట్స్ ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్లో అయితే బ్రొకోలీ కూడా వేసాము. రైట్ సైడ్ లైన్ మొత్తం ఫ్లవర్ ప్లాంట్స్. ఇవన్నీ నందివర్ధనం మొక్కలు. ఇవి కొన్ని డెకరేషన్ ప్లాంట్స్ లైక్ హ్యాంగింగ్స్. ఇవన్నీ క్లైంబర్స్ అన్నమాట. Bottle gourd, bitter gourd, ash gourd అన్నీ అయితే క్లైంబర్స్ ఉన్నాయి రెడీగా. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు హార్వెస్ట్ వీడియో కూడా వస్తుంది. So stay tuned for it. ఇప్పుడైతే హార్వెస్ట్కి కొన్ని ఉన్నాయి. టమాటోస్ అండ్ బ్రింజాల్ అండ్ మిర్చీస్ హార్వెస్ట్కి ఉన్నాయి. ఇవి చామదుంపలు.
ఇది mango plant. Three types of mango plants అయితే వేసాము. ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది శంఖం పూల మొక్క, ఇది కూడా ఇంకొక మ్యాంగో ప్లాంట్. దీనికి స్మాల్ స్మాల్ రౌండ్ మ్యాంగోస్ వస్తాయి. సో ఇది మొత్తం మా garden three sixty degrees view. మేమైతే అన్ని ఫ్రూ fruits and most of the fruits and vegetable plants అయితే ఫైబర్ టబ్స్లో పెట్టాము. ఇది లోటస్, లోటస్ని కూడా మేము ఫైబర్ టబ్లోనే పెట్టాము. మీకు కనుక ఈ ఫైబర్ టబ్స్ మేము ఎక్కడ పర్చేస్ చేసాము, ఇంకా fibre tubs dimensions and based on their cost ఇవన్నీ కావాలంటే నేను మీకు సపరేట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది మీకు డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, సో మీరు అక్కడ వాచ్ చేయొచ్చు. లోటస్ కూడా మాకు everyday two to three lotus అయితే వస్తాయి. ఇంకా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ గువావా అలాంటివి అయితే మేము డ్రమ్స్లో వేసాము. ఇవన్నీ రోజ్ ప్లాంట్స్ అండ్ బంతిపూలు, మ్యారీగోల్డ్ ఫ్లవర్ ప్లాంట్స్. ఇవన్నీ అయితే మేము కూలర్ టబ్స్లో వేసాము. ఇది వచ్చేసి దొండకాయ పాదు.
ఇది డ్రాగన్ ఫ్రూట్. రీసెంట్గానే మేము టూ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసాము. ఇన్సైడ్ పర్పుల్ కలర్ వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది because it's organic. ఇదైతే మిర్చి ప్లాంట్. చిన్న చిన్న మిర్చీస్ అయితే ఉన్నాయి. ఇంకా టైం పడుతుంది మిర్చి హార్వెస్ట్ చేయడానికి. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఇవేమో క్యాబేజ్. ఒక ఫైబర్ టబ్లో అయితే సిక్స్టీన్ క్యాబేజ్ ప్లాంట్స్ అయితే వేసాం మేము. Sixteen cabbages. ఇవి వచ్చేసి బ్రింజాల్ ప్లాంట్స్. ఇవి కూడా దాదాపు సిక్స్టీన్ వేసాము, ఒక రోలో ఫోర్. బ్రింజాల్ అయితే చాలా పెద్దగా అయిపోయినాయి, హార్వెస్ట్ చేసేయచ్చు. ఇప్పుడైతే మనం బ్రింజాల్ హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి ఎంత పెద్దగా ఉందో బ్రింజాల్. సో ఇవైతే టోటల్ బ్రింజాల్ హార్వెస్ట్. కొన్ని కొన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్లో కూడా వన్ వన్ బ్రింజాల్ ప్లాంట్ అయితే మేము వేసాము. ఇది ఐవి గాడ్ are దొండకాయ. ఇవి కూడా కొన్ని హార్వెస్ట్కి ఉన్నాయి. సో హార్వెస్ట్ చేసేద్దాం.
ఇదేమో కాకరకాయ, బిట్టగార్డ్. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదేమో చిక్కుడుకాయ క్రీపర్, చిక్కుడుకాయ క్లైంబర్, సారీ చిక్కుడుకాయ క్లైంబర్. బీన్స్ కూడా కొన్ని అయితే హార్వెస్ట్ ఉన్నాయి, అవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం ఈరోజు. కీరా చూడండి ఎంత బాగా వచ్చినాయో. కీరా టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి, అసలు చేదుగా అయితే లేవు. చూడండి, one two three four four కీరాస్ అయితే వచ్చినాయి. So that will be it for the friend dear friends. If you like this video, do like, share and subscribe to my channel Harshith Akula, and for more garden videos stay tuned and be subscribed. Thank you friends.